నమస్కారం, SRK news కు స్వాగతం. దేశంలో ప్రతి ఐదుగురిలో ఒకరికి మధుమేహం, నలుగురిలో ఒకరికి షుగర్ ఉందని Medical and Family Welfare Department Special Chief Secretary MT Krishnababu అన్నారు. Rotary Club of Guntur, Indian Red Cross Society సహకారంతో శుక్రవారం భారతీయ విద్యాభవన్లో Stroke Association Check BP Stop Stroke కార్యక్రమాన్ని నిర్వహించింది. వ్యాధిని గుర్తించి మందులు వాడితే ఆరోగ్యంగా ఉండవచ్చని కృష్ణబాబు అన్నారు. అసోసియేషన్ అధ్యక్షురాలు విజయ మాట్లాడుతూ రాష్ట్రంలో 10 జిల్లాలలో ఈ శిబిరాలు జరుగుతాయని, ప్రజలు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
నాకు బీపీ కానీ షుగర్ కానీ ఉంటే కనుక మా ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు అవడానికి వాళ్ళు ఏమన్నా అమ్మో వీళ్ళకి బీపీ ఉంది, షుగర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, వీళ్ళ పిల్లలకు కూడా అది అవకాశం వచ్చే అవకాశం ఉంది, అనవసరంగా వీళ్ళ ఇంట్లో మన పిల్లల్ని ఇవ్వడం ఎందుకు, లేకపోతే అబ్బాయిని ఇవ్వడం ఎందుకు అని ఏమన్నా అనుకుంటారేమో అనే భయం కొంతమందిలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది అంత ఓపెన్గా చెప్పరు. అది ఏమీ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదని మనం అందరం చెప్తున్నాము. ఏంటి, 1 in 4 almost blood pressure ఉంది, 1 in 5 ప్రతి 5 మందిలో ఒకళ్ళకి డయాబెటీస్ ఉంది మన ఎంటైర్ ఇండియాలో. సో ఇదేదో మనకే ఉన్న ఇష్యూ కాదు. ఏం చేయగలము, అట్లీస్ట్ మనం ప్రాపర్గా కంట్రోల్లో పెట్టుకుంటే కనుక ఏ రకమైన ప్రాబ్లం లేదు. చక్కగా ఫుల్ లైఫ్ అరౌండ్ 77 years మనకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అయితే అంతవరకు హ్యాపీగా బతకొచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే కంటిన్యూస్ మెడికేషన్, కంటిన్యూస్గా మానిటరింగ్, కంట్రోల్లో మనం పెట్టుకుంటున్నామా లేదా, అది మనం చేయగలిగితే డెఫినెట్లీ మనము, మన పిల్లలు, మనం అందరినీ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ చాలా చక్కగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అదేదో ఎవరికో తెలుస్తుంది, బీపీ మాత్రలు కనుక కొంటున్నాడో లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ విలేజ్ క్లినిక్లో ఫ్రీగా మనం అవైలబుల్ పెడుతున్నాము. Just nearest centre village health క్లినిక్లో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే కనుక జనాలందరికీ తెలిసిపోతుంది అని కనుక నిజంగా గుప్చిప్గా కనుక ఉంటే కనుక ఏమవుతుంది, ఏదో టైంలో అయితే స్ట్రోక్ రావచ్చు, లేకపోతే కిడ్నీ పోవచ్చు, లేకపోతే ఇంకోటి పోవచ్చు, అర్ధాంతరంగా బయటికి వెళ్ళిపోతే కనుక, లేకపోతే మనం చనిపోతే ఒక రకం, బట్ బతికుండి ఇలా పెరల్టిక్గా అయితే కనుక మనకే ప్రాబ్లం కాకుండా ఇంకా ఇద్దరిని మనం ఎంగేజ్ చేసినట్టు మన హెల్త్ మీద. సో అలాంటి లేకోకుండా చేయాలంటే కనుక డెఫినెట్లీ ఈ అవేర్నెస్ అంటే మనకొక్కడికే కాదు, మన ప్రాంతంలోనే 1 in 4 diabetes, మన షుగర్ బీపీ ఉంటుంది, 1 in 5 మనకి బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, షుగర్ ఉంటుంది అని. సో ఇది అవేర్నెస్ బిల్డప్ చేయడం చాలా ఇంపార్టెంట్. మిగతా వాటిలో ముఖ్యమంత్రి గారు రీసెంట్గా ఒక వీడియో అంటే మనం సోషల్ మీడియాలో చాలా పాపులర్ అయింది. సో అందులో ముఖ్యమంత్రి గారు ఏంటంటే మన రాష్ట్రంలో డిసీజెస్, ఏ డిసీజెస్ వల్ల ప్రజలు ఎక్కువ బాధపడుతున్నారు అనే దాని మీద ఒక అనాలిసిస్ చేయించారు. టాప్ 10 డిసీజెస్, మనకున్న వందలాది జబ్బులు ఉన్నాయి, but top 10 diseases 83% of the disease burden ఉంది అనేది స్టాటిస్టికల్గా మన ఓన్ డేటా, మన రాష్ట్రంలో డేటా కనుక చూస్తే top 10 diseases 83% of the disease burden ఉంది. ఆ 10 డిసీజెస్లో ఇవన్నీ డయాబెటీస్ కానివ్వండి, బీపీ కానివ్వండి, కార్డియోవాస్కులర్ డిసీజెస్ కానివ్వండి, లివర్, కిడ్నీ ఈ టైప్ ఆఫ్ ఇష్యూస్ కానివ్వండి, ఇవిటి ప్రతి దానికి మనం ప్రివెంట్ చేయాలంటే కనుక ఏం చేయాలనే దాని మీద ఒక యాక్షన్ ప్లాన్ ఇప్పుడు తయారు చేస్తున్నాం.
Guntur నగరంలోని శివారు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. రైల్పేట 3వ లైన్లో 38 లక్షల వ్యయంతో చేపడుతున్న సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల నిర్మాణ పనులకు శుక్రవారం నజీర్ శంకుస్థాపన చేశారు. Ycp పాలనలో అభివృద్ధికి దూరంగా ఉన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందన్నారు. Industrial development corporation chairman Degala Prabhakar, incharge mayor Sajeela, corporator Pothuraju Samatha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో గత వారం నుండి తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో అనేక చోట్ల మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో రోడ్లు, డ్రైన్లు శంకుస్థాపన చేయడంతో పాటు ఈరోజు నగరంలోనే ముఖ్య కూడలుగా ఉన్నటువంటి రైల్పేట ప్రాంతంలో గత 10 సంవత్సరాల నుంచి కనీసం డ్రైన్లు కూడా పునర్నిర్మించలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వాలుంటాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రాంతంలో అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పూర్తిగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులను స్థానిక కార్పొరేటర్ గారు అలాగే కూటమి నాయకుల సహకారంతో ఈరోజు 38 లక్షల రూపాయలతో సీసీ డ్రైను మరియు రోడ్డును నిర్మించేటువంటి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారు అలాగే పెద్దలందరూ కూడా పాల్గొనడం, ముఖ్యంగా ఇక్కడ ఒక 250 మీటర్ల డ్రైన్తో పాటు 160 మీటర్ల రోడ్ని నిర్మించేటువంటి కార్యక్రమం 38 లక్షల రూపాయలతో స్థానిక సంస్థల్లో మరింత బలోపేతం చేసేటువంటి దిశగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధులను పూర్తిగా దాదాపు ఏ కార్పొరేషన్ ఏ పంచాయతీకి సంబంధించిన నిధులు ఆ పంచాయతీకి ఆ కార్పొరేషన్కి వచ్చేటటువంటి విధంగా సిఎఫ్ఎంఎస్ నుంచి వాటిని అన్నిటి కూడా తీసివేయడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున నగరంలో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కొరత లేకుండా అలాగే AndhraPradesh లో ప్రతి ఒక్క గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి.
ఈ రోజున Guntur తూర్పు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారైనటువంటి నజీర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంతో జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా కానీ సమస్యలుంటే ఎమ్మెల్యే గారు వెంబడే స్పందించి ఏదైనా కానీ సమ్మర్లో జరిగేటువంటి ఈ వాటర్ విషయంలో కానీ ఎక్కడైనా కానీ ఇమీడియట్గా స్పందించి దానికి మరి మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడటం కానీ ఏదైనా కానీ పనులు ఎక్కడ కూడా ఆగకుండా అలానే అభివృద్ధి కార్యక్రమాలు దాంతోపాటు సమానంగా సీసీ రోడ్లు కానీ ఇవాళ రైలుపేటలోనే ఒక పక్క కొత్తపేటలో మొన్న జరిగినాయి. అట్లానే సెమెంటెన్స్గా ఇక్కడ కూడా సీసీ రోడ్లు 38 లక్షలతోటి ఈ రోజున రైలుపేట అంటే మరి ఈస్ట్ నియోజకవర్గంలో ముఖ్యమైన కూడలి. ఇటువంటి వాటిల్లో చాలా ఇబ్బందికరంగా ఎప్పటి నుంచో కూడా ఇక్కడ సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ చాలా చిన్నాభిన్నంగా ఉండేది. దాన్ని అమ్మటే మరి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది చాలా ఆనందదాయకం. ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఇట్లాగనే ఏదైనా కానీ తెలుగుదేశం పార్టీ ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు చొరవతోటి ఇంత స్పీడ్గా కావటం అనేది మేము ఎన్నడూ చూడని విధంగా జరుగుతూ ఉంది. అనేక రకాలుగా ఇలా నగరంలో చూస్తే ఒక పక్కన బ్రిడ్జిలు కానీ దాదాపు 4 బ్రిడ్జిలు శాంక్షన్ చేయటం కానీ అది కూడా వర్క్ శరవేగంతో నడవటం ఎప్పుడు కూడా మనం చూడని విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళందరూ కూడా సమన్వయంతో ఇంత అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి అలా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. అలా.
కార్పొరేటర్ డివిజన్లో సీసీ రోడ్స్ మరియు సీసీ డ్రైన్స్ 38 లక్షల రూపాయలతో శంకుస్థాపన వేయటం జరిగింది. అదేవిధంగా ఎలాగైతే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు చెప్పారో అలాంటి హామీలు నెరవేరుస్తూ, అంటే ప్రతి ఒక్కడు కూడా రోడ్లు బాగుండాలి, వాళ్ళ అభివృద్ధి ప్రదంగా ముందుకు వెళ్ళాలి అనే దశగా రోడ్ల కోసం 581 కోట్లు 20,000 సెంటీమీటర్స్ని కూడా మరమ్మతులు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ఈ Guntur ఈస్ట్లో ప్రతి వార్డులో ప్రతి డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చకచకా వెళ్తున్నాయి. అదే.
ఇది డెవలప్ అయిన కొత్తపేట కానీ 6వ డివిజన్ కానీ అంతా డెవలప్ అయ్యి ఉంది అనేసి అనుకుంటారు. కానీ ఇక్కడ డ్రైన్స్ అయితే అస్తవ్యస్తంగా ఉన్నాయి, అంతా డిమాలిష్లోనే ఉన్నాయి. నేను మా వార్డులో కార్పొరేటర్గా గెలిచిన కాడ నుంచి కూడా డ్రైన్స్ అనేది పెట్టుకోవటం జరిగింది. ఈ రైలుపేటలో కూడా నేను చాలా వర్కులు గత గవర్నమెంట్లోనే పెట్టున్నాను. కానీ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ అన్న ఇద్దాన్ని మాకు అవన్నీ శాంక్షన్ చేయడం జరగలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే గారి దృష్టికి ఇక్కడ ఈ సమస్యలు నేను తీసుకెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ రోజు రైలుపేట 3వ లైన్లో డ్రైన్స్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి, చాలా నేను ఎలక్షన్స్ అప్పుడు క్యాంపెయిన్ అప్పుడు రావడం జరిగింది. ఇక్కడ ఇళ్లలో వాళ్ళందరూ కూడా మాకు రోడ్డు డ్రైన్స్ వేయించండి అమ్మా, ఎన్నో ఏళ్ళ నుంచి అడుగుతున్నాం కానీ ఎటువంటి ఇదైతే లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం వర్షాకాలం అని అడగటం జరిగింది. ఈ శాంక్షన్ చేయించాము. ఇప్పుడు 38 లక్షలతో మేము ఇక్కడ డ్రైన్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి నిర్మిస్తున్నాము.
ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మలేరియా అంతం మనతోనే అనే నినాదంతో Guntur లో ర్యాలీ జరిగింది. జిల్లా వైద్య శాఖ అధికారిణి విజయలక్ష్మి నగరం పాలెంలోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం నుంచి ఈ ర్యాలీ ప్రారంభించారు. ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటి చుట్టూ నీటి నిల్వలు లేకుండా జాగ్రత్తలు పాటిస్తే దోమకాటు ప్రమాదాల బారిన పడకుండా ఉంటామన్నారు. ఇందులో భాగంగా డిఎంహెచ్ఓ ప్రతిజ్ఞ చేయించారు.
ఏప్రిల్ 25వ తారీఖున మనం ప్రపంచ మలేరియా దినోత్సవంగా మనము జరుపుకుంటున్నాము. 2007 నుంచి మనం జరుపుకుంటున్నాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను మన ఇంటి పరిసరాలను, తర్వాత మన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ నీటి నిల్వలలో మనము అంటే ఫ్రైడే డ్రై డే, అదేవిధంగా పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడాను మన దోమలు అది పెరగకుండా ఉండడం కోసం ఫ్రైడే డ్రై డే అది చేస్తున్నాము. అందరూ కూడాను ఫ్రైడే డ్రై డేను ఖచ్చితంగా పాటించాలని. సో ఇలా చేయటం మూలన దోమ యొక్క ఎగ్ నుంచి అది అడల్ట్ మస్కిటో లైఫ్ సైకిల్ని బ్రేక్ చేస్తాము. సో మన ఆశాలు, ఏఎన్ఎంలు, మా హెల్త్ స్టాఫ్ వచ్చినప్పుడు అందరూ కూడాను దీనికి సహకరించి ఈ ఫ్రైడే డ్రై డే 100% విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ ఇంటిలో మస్కిటో నెట్స్, అదేవిధంగా డోర్స్కి, విండోస్కి మెష్ పెట్టించుకోవాలి. తర్వాత మనకి పిల్లల్ని బయటికి పంపించినప్పుడు వాళ్ళకి ఫుల్ స్లీవ్స్ వేయటము, తర్వాత కోకోనట్ ఆయిల్ అవి కాళ్ళకి అవి అప్లై చేస్తే దోమలు కొట్టకుండా ఉంటాయి. అదేవిధంగా morning evening, morning 6 to 7, evening 4 to 6 కిటికీలను కనుక మనం మూసి ఉంచితే దోమలు లోపలికి రావు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా దోమలు లోపలికి రాకుండా చూసుకొని మనము దోమకాటు వల్ల వచ్చే వ్యాధుల నుంచి రక్షించుకోవాలి. సో మనకి ఏడిస్, మనకి అర్బన్ ఏరియాలో మనకి ఎక్కువగా డెంగ్యూ దోమలు, డెంగ్యూ ఎక్కువగా వస్తుంది. మన ఏరియాలో మనకి మలేరియా తక్కువగానే ఉంది. సో ట్రైబల్లో ఎక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ ఇంటి పరిసరాలు, తర్వాత పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.
Pastor Praveen the pre plan murder అని All India Christian Youth Association వ్యవస్థాపకులు గొళ్లముడి రాజసుందరబాబు అన్నారు. ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరపాలని కోరుతూ క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ Guntur కలెక్టరేట్ వద్ద చేపట్టిన దీక్షలు విస్తృతంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు స్పందించారని రాజసుందరబాబు తెలిపారు. హైకోర్టు జడ్జీల పర్యవేక్షణలో సిబిఐ విచారణ జరిపించాలని ప్రభుత్వ అధికారులను కోరామని, ఈ నేపథ్యంలో విచారణకు అనుమతిస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేయడం శుభపరిణామమని కొనియాడారు. ముఖ్యమంత్రిపై ఒత్తిడి తీసుకువచ్చి ప్రవీణ్ హత్య కేసులో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నగరంలో క్రైస్తవ సమాధుల స్థలాల కొరత పరిష్కరించాలని కోరారు. మద్దుల ప్రేమజ్యోతి బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాస్టర్ ప్రవీణ్ గారిది హత్య అని చెప్పేసి మేము 100కు 100 పాళ్ళు నమ్ముతున్నాము.
కేవలం సువార్త విషయంలోనే ఆయన అడ్డు తొలగించుకునే కార్యక్రమం ఈ దేశంలో ప్రారంభమైంది. ఇది ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పి మేము భావిస్తున్నాము. అలా ఆ విషయంలో గత నెల 30వ తారీఖున 10,000 మంది దాకా కలెక్టరేట్ దాకా పెద్ద ర్యాలీ, భారీ ర్యాలీ స్వచ్ఛందంగా క్రైస్తవులందరూ కదిలొచ్చారు. ఆ తర్వాత 1వ తారీఖున కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. కలెక్టర్ గారు దానిని 2వ తారీఖున, ఏప్రిల్ 2వ తారీఖున ప్రభుత్వానికి పంపించారు. ఏప్రిల్ 4వ తారీఖున మేము రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిసి ఆ 5 డిమాండ్ల మీద వినతిపత్రం ఇచ్చాం. మళ్ళీ 21న కూడా ఇచ్చాం. మళ్ళీ ఈ రోజున 25వ తారీఖున కూడా ఇచ్చాం. ఈ ఒత్తిడికి మొత్తానికి ఫైల్ కదిలింది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాకు ఒక లేఖ అందింది. ఈ లేఖ ఏంటంటే యూఓ నోట్. ఇది జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు సంక్షేమ శాఖ కార్యదర్శికి పంపుతూ రాసిన లేఖ. నాకు ఈ All India Christian Youth Association కూడా కాపీ పెట్టారు, అధికారికంగానే కాపీ పెట్టారు. ఇప్పుడు ఏం జరగబోతుందంటే high court judge with CBI enquiry అనే దాని మీద ఫైల్ అనేది అన్ని డిపార్ట్మెంట్లకి వెళ్ళి జిఏడి, లా, హోమ్, సంక్షేమ శాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ వీళ్ళందరి దృష్టికి వెళ్ళి ఫైనల్గా సీఎం గారి దగ్గరికి వెళ్తుంది. ఖచ్చితంగా మేము సీఎం గారిని కలుస్తాం. సీఎం గారిని కూడా పైన కూడా మేము ఒత్తిడి పెంచుతాం. ఎలా అయినా ఈ హైకోర్టు జడ్జి చేత విచారణ అధికారికంగానే సిట్టింగ్ జడ్జి చేతనే విచారణ మేము సాధిస్తాం. సిబిఐ దర్యాప్తు కూడా, ఒక సిబిఐ దర్యాప్తు అనేది హైకోర్టు మా న్యాయమూర్తి యొక్క పర్యవేక్షణలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. Guntur నగరంలో ఈ గ్రేవ్ యార్డ్ అంతా కూడా సమాధులన్నీ కూడా నిండిపోయినాయి. ఒకే సమాధిలో 3-4 మృతకళేబరాలు పెడుతున్నారు, స్థలాలు లేవు. అందుకనే నగరం నాలుగు మూలల 4 సమాధులు ఏర్పాటు చేయమన్న, సమాధి తోటలు ఏర్పాటు చేయమని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగనే మణిపూరులో క్రైస్తవులు 65,000 మంది ఈ రోజుకి నిరాశలయ్యారు. అంతేకాకుండా ఈ రోజున పాస్టర్ గారి యొక్క, ప్రవీణ్ గారి యొక్క ఆ వ్యవహారం చూసిన సందర్భంలో పాస్టర్లు, చర్చీలు, క్రైస్తవులు హింసకు గురవుతున్నారని చెప్పి అర్థమవుతుంది. కనుక ఈ హింస నుంచి రక్షించేందుకోసం పాస్టర్ ప్రవీణ్ క్రైస్తవ రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా కదిలి రండి, ముఖ్యమంత్రి గారికి లేఖలు రాయండి. ఈ 4 డిమాండ్ల మీద ముఖ్యమంత్రి గారికి పోస్ట్ కార్డు ఉద్యమం త్వరలోనే సోమవారమే పంపిస్తాము. అలాగనే ఆదివారం, శనివారం కూడా ఇక్కడ ఈ శిబిరం దగ్గర ఒక పెద్ద కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగనే సోమ మంగళవారాల్లో కూడా మేము కార్యక్రమాలు నిర్వహిస్తాం భారీ ఎత్తున. కనుక ప్రజలందరూ కూడా కదలి రావాలని, దీనికి పూర్తి సపోర్ట్ ఇవ్వాలని, మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.
Guntur కృష్ణనగర్లోని పీఎఫ్ కార్యాలయం వద్ద శుక్రవారం ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు హరిప్రసాద్ మాట్లాడుతూ హయ్యర్ పెన్షన్ ఆప్షన్ల తిరస్కరణ ఆపాలని, 30 నుంచి 35 సంవత్సరాలు ఆర్టీసీకి సేవలు అందించి చివరి దశలో నెలకు 10,000 కూడా తీసుకోలేని దుస్థితిలో విశ్రాంతి ఆర్టీసీ ఉద్యోగులు ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు కనీస పెన్షన్ 10,000 రూపాయలు ఇవ్వాలని కోరారు.
ప్రధానంగా ఆర్టీసీలో హైయర్ పెన్షన్ సంబంధించిన సమస్య తీవ్రంగా ఉంది. 30 సంవత్సరాల పాటు సర్వీస్ చేసి అతని యొక్క చివరి దశలో కనీసం 10,000 కూడా పెన్షన్ తీసుకోని పరిస్థితులు ఈరోజు ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనది. ఆర్టీసీ యాజమాన్యం కానీ పిఎఫ్ కమిషన్ కానీ కనీస పెన్షన్ 10,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, చిన్న చిన్న కారణాలతో పెన్షన్ హైయర్ ఆప్షన్ పెన్షన్ అప్లికేషన్ తిరస్కరిస్తూ ఉన్నారు. వాటిని అమ్మటే తిరస్కరణ చేయకుండా వాటిని ఆమోదించి న్యాయంగా రావాల్సినటువంటి పెన్షన్ని మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే అప్లికేషను ప్రాసెస్ ప్రకారం వెంటనే వాళ్ళని కన్సిడర్ చేసి పెట్టిన అప్లికేషన్ పెట్టినట్టుగా డేట్ ప్రకారం కన్సిడర్ చేసి వెంబటే పెన్షన్ మంజూరు చేయాలని ఒకటి డిమాండ్ చేస్తాం. మరొకటి, ఆర్టీసీలో ఇప్పటివరకే హైయర్ పెన్షన్ పేరుతో కొంతమంది దగ్గర నుంచి అమౌంట్ కలెక్ట్ చేస్తున్నారు. అది పిఎఫ్ ఆఫీస్కి జమ చేయాలి. రెండోది, ఆర్టీసీ మేనేజ్మెంట్ కూడా ఆ అమౌంట్ని కార్మికుడికి కూడా ఇవ్వట్లేదు. ఆ సమస్యను పరిష్కారం చేసి కార్మికులు రావాల్సినటువంటి అమౌంట్ కార్మికులకి ఇవ్వటమా, లేకపోతే పిఎఫ్ కమిషన్లో జమ చేసి అతనికి హైయర్ పెన్షన్ మంజూరు చేయటమా, ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
లైఫ్ ఆఫ్ ఆర్జీవీ అనే షార్ట్ ఫిల్మ్ ని త్వరలో విడుదల చేయబోతున్నట్లు వర్ధమాన్ నటుడు గిరీష్ వెల్లడించారు. ముగ్గురు స్నేహితుల కథాంశంతో ఈ చిత్రాన్ని తెరకెక్కించామని, త్వరలో విడుదల కానున్న తమ షార్ట్ ఫిల్మ్ ని ఆదరించాలని ఆకాంక్షించారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ బర్త్డే జరుపుకుంటున్న బ్రహ్మాజీ గారికి అండ్ డైరెక్టర్ బోయపాటి శ్రీను గారికి అండ్ అశ్విని శ్రీకి Bigg Boss fame happy birthday to you, wishing many more happiness of the day. నేను కొత్తగా మేము ఒక షార్ట్ ఫిల్మ్ షూట్ చేసాం, రెడీగా ఉంది, అది ఎడిటింగ్లో ఉంది, ప్రీ ప్రొడక్షన్ పోస్ట్ ఉంది. డైరెక్టర్ గారు Revanth and story screen play ఆయనే రాశారు. నేను విఘ్నేష్ అండ్ నేను గిరీశ్వర, నేను రేవంత్ ముగ్గురు కెమెరామ్యాన్ అండ్ యాక్టర్స్గా యాక్ట్ చేసాం షార్ట్ ఫిల్మ్లో. మంచి ఫ్రెండ్షిప్ స్టోరీ త్వరలో మీ ముందుకు రాబోతుంది. ఆఫ్టర్ ఎడిటింగ్ తర్వాత మేము రిలీజ్ చేస్తాం త్వరలో, ఇంకో 10-15 డేస్లో. సో మీ అందరూ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.